ఆయన విష్ణుమూర్తిరా, ప్రమాదమురా అని గురువుగారు చెప్పారు. ఒరే నీకు ప్రమాదమురా, ఆయన పాతాళానికి తొక్కుతాడు, సామాన్యుడు కాదు, వచ్చినవాడు పొట్టివాడు పిల్లవాడు అనుకుంటున్నావు, పొరపాటు పడుతున్నావు, వాడు ముల్లోకములో ఏలగలిగిన వాడు నిన్ను మూడు అడుగులు అడిగాడంటే మూడు అడుగుల మీద త్రోవయ మేరకిచ్చుటది బ్రహ్మాండంబునాపాలికి అన్న భాగవతంలో మహాద్భుతంగా పోతన గారు రచించారు. ఆ వ్యాసుల వారు సంస్కృతంలో ఎంత గొప్పగా రాశారో, మన అదృష్టము తెలుగువాడై పుట్టాడు పోతన, మన మన పుణ్య విశేషం అది. అంత మధురాయమానముగా చెప్పాడు తెలుగులో ఆయన. గురువుగారు వచ్చారు శిష్యప్రీతి కోసము. ఒరేయ్ పర్వాలేదురా, ఎప్పుడప్పుడు నేను మాటిచ్చాను గురువుగారు తప్పదు అన్నాడు. మాటలు ఒక్కొక్కసారి తప్పొచ్చురా పర్వాలేదు అని చెప్పాడు. రాక్షస నీతి, రాక్షసుడు కదా మరి శుక్రాచార్యుడు, బలి కూడా రాక్షసుడే, కానీ ఇక్కడ దైవగుణం ఉన్నది ఆయనకి. ఈ రాక్షసుడు ఏం చెప్పాడంటే, ఒరే నాయన తప్పులేదురా, అప్పుడప్పుడు మాట తప్పొచ్చు. ఏమిటంటే వారిజాక్షులందు ఆడవాళ్ల విషయంలో ఎప్పుడైనా అబద్ధాలు చెప్పొచ్చు, తప్పు కాదు అన్నాడు. వైవాహికములందు వివాహాది విషయాల్లో అబద్ధాలు చెప్పొచ్చు. ప్రాణవిత్త మాన భంగమందు అన్నాడు. ప్రాణము ఏదైనా ప్రాణాపాయ స్థితి వచ్చిందనుకోండి అబద్ధం చెప్పొచ్చు. విత్తము డబ్బు పోయేటప్పుడు అబద్ధం చెప్పొచ్చు అన్నాడు. అందుకే ఇన్కమ్ ట్యాక్స్లో ప్రతివాడు అబద్ధాలే చెప్తాడు. ఇది ధర్మమా మరి? అది రాక్షస నీతి, మానవ నీతి కాదు. ఆయన రాక్షసుడు కదా, ఆయన కోసం చెప్పాడు అది. ప్రాణ విత్త మాన గౌరవం పోయేటప్పుడు భంగమందు చకిత గోకుల అగ్రజన్మ రక్షణమందు భయపడినటువంటి గోవులను బ్రాహ్మణులను రక్షించేటప్పుడు అబద్ధం చెప్పవచ్చురా, ఆ మాట తిరగవచ్చు. అఘము పొందడధిపా అన్నాడు. అక్కడ అఘము లేదు, పాపము రాదు ఓ రాజా అన్నాడు. ఆయనంత మహానుభావుడంటే నిరయం వైన నిబంధమైన ధరణి నిర్మూలనం వైన అన్నాడు. పద్యం ఎత్తుకోవటమే ఎలా ఎత్తుకున్నాడు? నిరయం వైన ఎటువంటి ఆపద రాని, నిబంధమైన ఎవడు బంధించని, నిర్మూలనం వైన మొత్తము కూకటి వేళ్లతో పెకలించని నన్ను, తిరుగన్నేరదు నాదు జిహ్వ అన్నాడు. ఏం చెప్పాడు? నా నాలుక తిరగనయ్యా, ఒక్కసారి మాట్లాడాక నేను వెనక్కి తిరగనన్నాడు. లేదురా, ఆయన నిన్ను అడిగాడంటే మొత్తం నీ సర్వ ఐశ్వర్యమును తీసుకుంటాడురా అని చెప్పాడు గురువుగారు. అప్పుడు ఆ గురువు మాట అంటే చాలా గౌరవం ఈ శిష్యుడికి, బలిచక్రవర్తికి. కానీ అన్నాడు, అయ్యా ఆదిన్ శ్రీసతి కొప్పుపై ఏమి అందంగా చెప్పాడంటే అంత మధురాయమానంగా చెప్పాడు. ఈ పద్యాలన్నీ అవధాన సరస్వతీ పీఠం అని యూట్యూబ్ ఛానల్లో భాగవతం అని ఉంటుంది. నేను అన్నీ ఆ పద్యాలన్నీ పాడాను.
పాడాను అంటే ఏదో రాగాలు తీసి పాడలేదు, ఎంత రాగం అవసరమో పద్యం ఎలా చదవాలో అమ్మవారు నాకు నేర్పింది, మా నాన్నగారు నాకు నేర్పారు చిన్నప్పుడు, మా అమ్మ నాకు నేర్పింది. అందువల్ల ఓ అని రాగాలు తీయను, అట్లని రాగము లేకుండా మొరటుగా పద్యం చెప్పను. ఆదిన్ శ్రీ సతి కొప్పుపై తనువుపై అంశోత్తరీయంబుపై పాదాబ్జంబులపై కపోలతటిపై పాలిండ్లపై నూత్న మర్యాదన్ చందు కరంబు క్రిందగుట మీదై నా కరంబుంట. ఊరికే పద్యం చెప్తున్నప్పుడే మీకు అర్థమైపోవాలి, అది పద్యం చెప్పే విధానం. ఆదిన్ మొట్టమొదటి నాడు శ్రీ సతి కొప్పుపై తనువుపై అంశోత్తరీయంబుపై, ఆమె పైటపై ఎవరు చేయి వేయగలరు? ఆ మహావిష్ణువు చెయ్యి మాత్రమే ప్రసరిస్తుంది అక్కడ. అంశోత్తరీయం, అంశం అంటే భుజం, ఇక్కడున్న ఉత్తరీయం ఏమిటి? పైట అమ్మవారికి. అంశోత్తరీయంబుపై పాదాబ్జంబులపై, భర్త భార్య పాదాలు ముట్టుకుంటాడు, ఇంకెవరు ముట్టుకోరు, పిల్లలు ముట్టుకోవచ్చు. పాదాబ్జంబులపై కపోలతటిపై పాలిండ్లపై నూత్న మర్యాదం చెందు కరంబు. ఈ చెయ్యి ఎక్కడెక్కడ ప్రసరిస్తుందో అమ్మవారికి అంత గౌరవం. నూత్న మర్యాదం చెందు కరంబు క్రిందగుట మీదై నా కరంబుంట మేల్గాదే రాజ్యము గీజ్యమున్ సతతమే కాయంబు నాపాయమే. ఎంత అద్భుతంగా చెప్పాడంటే, ఏమయ్యా రాజ్యము గీజ్యము సతతమా, ఎప్పటికీ రాజ్యం ఉంటుందా? నేనే రాజుగా ఉంటానా? ఉంటే చెప్పండి, అబద్ధం ఆడతాను. ఈ శరీరము పడిపోకుండా ఉంటుందా చెప్పండి, అయితే అబద్ధం ఆడతానన్నాడు. ఒరే అవన్నీ ఎవరు చెప్తారా, రాజ్యం ఉంటుంది శరీరం ఉంటుందని ఎట్లా చెప్తాను నాయనా అన్నాడు. అందుకే ఇంకో మాట చెప్పాడు, కారే రాజులు, రాజులు మనకన్నా ముందెవరు లేరా? రాజ్యముల్ కారే రాజులు రాజ్యముల్ గెలువరే వారు ఏరి సిరి మూటగట్టుకొని పోవంజాలిరే పేరైనన్ కలదే శిబి ప్రముఖులున్. పేరైనా ఈ భూమండలం మీద ఉందా? త్యాగము గొప్పతనము లేనివాడి పేరు ఎవరన్నా దలిచాడా? ఆయన చాలా ధనవంతుడని అని ఎవడన్నా అనుకుంటాడా? ఏదన్నా సత్కార్యాలు చేస్తే ఆ ధనముతో అనుకుంటాడు. శిబి ప్రముఖులున్ ఇక్కాలమున్ భార్గవ, వాళ్ళని మరచిరే. శిబి దధీచి ఇట్లాంటి మహాత్ములు ఉన్నారు, వాళ్ళని ఈ రోజుకు మరవలేదు.
ఎప్పటికీ గుర్తుపెట్టుకుందాం. ఇలా చెప్పాడు ఇంత అద్భుతంగా. ఇన్ని చెప్పి ఇన్ని చెప్పినా గురువుగారికి అయ్యో శిష్యుడు కష్టపడతాడే అని ఆయనకు ప్రీతి పాపం ఉంటే ఆ కోవిచంబు గోముఖం ఉన్నది ఆయన దగ్గర. విప్రాయ ప్రకటం వ్రతాయ భవతే విష్ణు స్వరూపాయ వేద ప్రామాణ్య విదే త్రిపారధరణీం దాస్యామి తుభ్యం అని క్రియాక్షిప్రుండై ఆ వింధ్యావళి, బలిచక్రవర్తి భార్య పేరు వింధ్యావళి, పేరెంత బాగుందో చూడండి, వింధ్యావళీదేవి. ఆమె భార్య భర్త చేతిలో నీళ్లు పోయాలి, ఆయన పట్టుకోవాలి. అప్పుడు ఆయన ఇలా అంటే బ్రహ్మప్రీతం అని, బ్రహ్మప్రీతిరస్తు అని కింద విష్ణుమూర్తి చేయబట్టాడు. ఇంత యోగం ఎవడికొస్తుందండి ప్రపంచంలో? సాక్షాత్ మహావిష్ణువు ఏ చేయి అయితే శ్రీ దేవత మహాలక్ష్మీదేవి శరీరము మీద సంచరించినదో సబహుమానముగా గౌరవముగా, అటువంటి చేయి క్రిందై మీదై నా కరంబు ఉంట, నా చెయ్యి మీద కావటం అనేది ఇంతకన్నా ఎవడికన్నా భాగ్యం దొరుకుతుందేవయ్యా? ఈ రాజ్యం ఉంటే ఏమి, పోతే ఏమి, కాయం ఉంటుందా, శాశ్వతమా రాజ్యము శాశ్వతమా? అంత వేదాంతము ఉట్టి వేదాంతం కాదు, త్యాగము కోసం మాట్లాడాడు. సరే అన్నాడు. ఇంత చేస్తే ఆయన ఇలా నీళ్లు పోస్తూ ఉంటే ఆ కోవి చెంబు మూతిలో నీళ్లు పడకుండా గోముఖంలో ఈయన దూరాడు, అడ్డంగా నిలబడ్డాడు శుక్రాచార్యుడు. నిలబడితే ఆయనకు తెలీదా లోకలోకేశ్వరుడు మహావిష్ణువు. ఆయన వెంటనే ఆ వామనమూర్తి ఏం చేశాడు, వామనమూర్తి దగ్గర ఆయుధాలు ఏమున్నాయి, బ్రాహ్మడు కదా పిల్లవాడు, దర్భలు ఉన్నాయి. ఓ దర్భపుల్ల తీసి ఇలా పొడిచాడు, లోపలికి ఏదో అడ్డం పడింది అని. పొడవగానే పాపం ఆయనకు కన్ను పోయింది శుక్రాచార్యుడికి. అంటే ఏదైనా దానమిచ్చేవాడికి అడ్డుపడితే వీడికి చెయ్యో కాలో పోతుందని అర్థం. అది గ్రహించాలి మనం సారం. ఎందుకంటే దానం చేసేటప్పుడు మరీ అంతెందుకండి, అంతంత ఇస్తూ పోతే మనమేం కావాలి అని అంటుంటారు. కింద సన్నాయి నొక్కులు నొక్కుతుంటారు, సన్నాయి నొక్కులు అంటారు వాటిని. అంటే దానము చెయ్యనియ్యరు, ఆ చెయ్యి వెనక్కు లాగుతూ ఉంటారన్నమాట కొందరు.
Please subscribe to our YouTube channel. Like and share this video.